నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా క్రైమ్ రేటు, క్రిమినల్ కేసులు అనేవి రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లోని పలు ప్రాంతాలలో ఈ యొక్క నేరాలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న, నేరాలను అదుపు చేస్తూ ఉన్నా సరే కువైట్లో క్రిమినల్ కేసులు అనేవి నమోదవుతూనే ఉన్నాయని చెప్పేసి ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తనిఖీలు చేస్తేనే క్రైమ్ రేటు ఇలా ఉందంటే, తనిఖీలు చేయకుండా వదిలేస్తే క్రైమ్ రేటు ఎలా ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా తమ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ లెఫ్టినెంట్ అబ్దుల్ అజీజ్ తౌఫిక్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ 2024 జనవరి నెల ప్రారంభం నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు 14,000 నేరాల కేసులను నమోదు చేసిందని చెప్పి, మాదక ద్రవ్యాలకు సంబంధించి మాదక ద్రవ్యాలు అధిక మోతాదులో తీసుకున్న కారణంగా 36 మరణాలు నమోదు చేయబడ్డాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే నేరాలకు మాదక ద్రవ్యాలు కూడా ఒక కారణం అవుతూ ఉన్నాయి. మాదక ద్రవ్యాలు సేవించి మత్తులో చాలా మంది నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసే వారిపైన కఠినమైన జరిమానాలు మరియు కఠినమైన శిక్షలు అమలు చేస్తూ ఉన్నా సరే అవి తగ్గకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.